మనం పిడుగురాళ్ళ దగ్గర ఉన్నాం అనమాట. పిడుగురాళ్ళ దగ్గర నుంచి మనం ఇట్లా నల్గొండ వెళ్ళే రూట్లో నల్గొండ వెళ్ళే రూట్లో వెళ్ళొచ్చు. పిడుగురాళ్ళ లోపల నుంచి కూడా ఇట్లా కూడా వెళ్ళొచ్చు అనమాట. ఇటు మనం వెళ్ళిన తర్వాత పిడుగురాళ్ళ దాటి వెళ్ళాలి. ఆ రూట్ కాడ నుంచి మీకు రైట్ సైడ్లో ఒక రూట్ వచ్చింది, ఆ రూట్ కూడా మీకు చూపిస్తాను. అక్కడి నుంచి మనం వజ్రాల అన్వేషణ కాడికి ఎలా వెళ్తున్నాం అనేది మీకు వీడియోలో పూర్తిగా చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మనం ఇట్లా పిడుగురాళ్ళకి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మనకి ఇక్కడ ఒక హాస్పిటల్ అనేది కనిపిస్తుంది చూడండి, వికాస హాస్పిటల్ అని. ఈ హాస్పిటల్కి కొంచెం ఇట్లా మనకి ఆపోజిట్లో ఇట్లా బిజీ ఉంది కదా, ఈ బిజీ రూట్లో నుంచి అయినా వెళ్ళొచ్చు. అలాగే కొంచెం ముందుకు వెళ్తే ముందు కూడా ఒక రూట్ ఉందన్నమాట. రెండు రూట్లో నుంచి వెళ్ళొచ్చు. నేను ఇట్లా వెళ్ళాను, ఇటు నుంచి వెళ్ళాను అనమాట. మీకు అంతగా తెలియకపోతే మ్యాప్ పెట్టుకోండి, రేగులగడ్డ అని కొడితే మీకు మ్యాప్లో కూడా చూపించిద్ది ఎలా వెళ్ళాలి ఏంటి అనేది. ఫ్రెండ్స్, బస్సుకి వెళ్ళే వాళ్ళకైతే బస్సు అయితే సౌకర్యం బస్సు సౌకర్యం కూడా ఉంది కాబట్టి బస్సు కూడా వెళ్ళొచ్చు. కాకపోతే మీరు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మీకు వాటరు అనేవి మంచి సౌకర్యంగా చూసుకొని మంచి ఫుడ్ తినేసి వెళ్ళండి జాగ్రత్తగా. ఇలా మనం బ్రిడ్జి దాటి వచ్చిన తర్వాత కొంచెం ముందుకు వెళ్ళగానే ఊర్లోకి మనకి అట్లా ఆంజనేయ స్వామి గుడి కూడా బొమ్మ కనిపిస్తుంది చూడండి. ఇది వేమవరం గ్రామం అనమాట. ఈ గ్రామం నుంచి వెళ్ళాలి మనం ఇట్లాగే. చెన్నాయిపాలెం గ్రామం ఇలాగే వెళ్ళాలి మనం. ఓకే ఫ్రెండ్స్, మనం చెన్నాయిపాలెం గ్రామం నుంచి దాటి వచ్చిన తర్వాత ఒక కిలోమీటర్న్నర అట్లా వచ్చిన తర్వాత మనకి ఇట్లా కరెంటు పోల్స్ అనేవి రోడ్డుకి ఈ దారి నుంచి ఈ దారికి, లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్, రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ సైడ్కి ఇట్లా మారుతాయి అన్నమాట. ఈ ఈ కరెంట్ పోల్స్ దాటిన తర్వాత కొంచెం ముందుకు వెళ్తే మనకి లెఫ్ట్ సైడ్లో మట్టి రోడ్డు మట్టి రోడ్డు అనేది కనిపించింది. అది కూడా మీకు చూపిస్తాను. ఆ దాటి వెళ్ళిన తర్వాత మనకి పక్కన గ్రావెల్ లాగా మట్టి తవ్వకాలు ఉన్నాయి అన్నమాట. ఆ తవ్వకాల కాడే మనకి డైమండ్స్ అనేవి దొరికే ఈ ప్లేస్ అనమాట. మీకు చూపిస్తున్నది బాగా గుర్తుపెట్టుకోండి. ఈ కరెంట్ పోల్స్ అనేవి ఈ దరి నుంచి మా ఈ రోడ్డు ఈ దరి నుంచి ఆ దరికి ఎట్లా ఉన్నాయో ఈ చెన్నాయిపాలెం గ్రామం దాటి వచ్చిన తర్వాత ఒక కిలోమీటర్ వచ్చిన తర్వాత మనకు కనిపిస్తాయి అన్నమాట. అలాగే కొంచెం ముందుకు రాగానే మనకి ఇదిగో సర్కిల్ ఇట్లా బోర్డు కూడా ఒకటి కనిపించింది. ఇంకొంచెం ముందుకు వెళ్ళగానే మనకి లెఫ్ట్ సైడ్లో మట్టి రోడ్డు ఒకటి కనిపించింది, అది కూడా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. అలాగే కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మనకి ఇటు స్ట్రైట్ వెళ్ళిపోతే రేగులగడ్డ అనమాట. రేగులగడ్డకి యువతలుగానే మనకి ఇట్లా మట్టి రోడ్డు అనేది ఒకటి కనిపించింది అనమాట. ఈ మట్టి రోడ్లో మనం కొంచెం ముందుకు వెళ్ళాలి. ముందుకు వెళ్ళిన తర్వాత మనకి గ్రావెల్ మట్టితో మట్టి తవ్వకాలతో వింది గ్రావెల్ ఒకటి కనిపించింది క్వారీ, అది కూడా చూపిస్తాను.
ఇలా కొంచెం ముందుకు వచ్చిన తర్వాత రైట్ సైడ్లో ఇట్లా కిందకి దిగువగా మట్టి దారి ఒకటి ఉంటుంది. ఈ దారిలో వెళ్ళాలి మనం. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో లొకేషన్ ఇది. ఇక్కడ రాళ్ళు కొన్ని తేనె రా తేనె కలర్లో రంగు రాళ్ళు ఇట్లా కనిపిస్తూ ఉన్నాయి అన్నమాట. ప్రజెంట్ అయితే ఇది ఎవరికి కొంతమందికే తెలిసినట్టు, ఒకళ్ళు ఇద్దరికి తప్ప ఎక్కువ మందికి తెలియదు ఈ ప్లేసు. చూడటానికి ఇక్కడ ఎలా ఉందంటే ఒక వాగు కానీ పారితే పొరలా కనిపిస్తుంది అనమాట. ఆ పొరలా వా పొరలా కనిపించే వాటికాడే రంగురాళ్ళు కనిపిస్తున్నాయి, తేనె రంగురాళ్ళు అనమాట. మీరు ఎత్తుక్కోవాలనుకున్నప్పుడు వచ్చినప్పుడు అయితే మాత్రం కొంచెం కేర్ఫుల్గా ఎత్తుక్కోండి. ఎందుకంటే ఈ మట్టి అంతా ఇట్లా తవ్వి ఉంది కదా, ఈ అవతల పక్క కూడా ఎడ్జ్ దాకా తవ్వి ఉంటున్నారు అనమాట. ఈ ఒక్కసాటే కాదు, అవతల పక్క కూడా తవ్వి ఉంది. కొంచెం కేర్ఫుల్గా ఎత్తుక్కునేటప్పుడు చూసుకుని ఎత్తుక్కోండి, ఎందుకంటే మట్టి జారి పైన పడే అవకాశం ఉండిద్ది అనమాట. వజ్రాలే కాదు, మన ప్రాణాలతో ప్రాణాలు కూడా సేఫ్గా పెట్టుకుని మీరు జాగ్రత్తగా ఎత్తుక్కోవాలి. చూడండి ఎట్లా గులకరాళ్ళలా కనిపిస్తున్నాయో. అయితే ఒక్కలుగా రావద్దు, వస్తే ఒక ఇద్దరు ముగ్గురుగా అట్లా వచ్చి కలిసి పని చేసుకోండి, ప ఫలితం అయితే దొరికి దొరికిద్ది అనుకుంటున్నాను నేనైతే. కొంచెం తవ్వుకోవాలి, తవ్వుకో కొంచెం కష్టపడింది ఫలితం దక్కదనమాట. చూస్తున్నారు కదా, ఈ పొరలాగా ఇది అట్లాగే సెంటర్లో పోతుంది అనమాట. ఇటు కొంచెం హైట్ తక్కువ ఉంది, అటు పోయే కొంది చాలా హైట్ ఉందన్నమాట. ఇలాంటి చోట తవ్వుకుంటే కొద్దిగా మీకు దొరికే అవకాశం ఉంది. ఎందుకంటే తో తవ్వంగా తవ్వంగా మనకి రంగురాళ్ళు అనేది బయటపడుతున్నాయి అనమాట. ఆ రాళ్ళలోనే ఏదో ఒక వజ్రం అనేది డైమండ్గా దొరికిద్ది. ఇంతకుముందు ఇక్కడ ఒక అతనికి దొరికింది, ఆ విషయం బయటికి రానియకుండా కప్పెట్టేశారనమాట. ఆ నమ్ముకోవడానికి ఇబ్బంది అవుద్ది అని చెప్పేసి చెప్పనీయలేదు బయటికి. అది స్టోన్ అయితే బ్లూ స్టోన్ అనమాట. ఓకే, మీరు కూడా ప్రయత్నించండి, ఇక్కడ దొరుకుతాయి అని చెప్పి అనుకుంటున్నాను నేనైతే. ఓకే ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇదిగో మనకు కనిపిస్తుంది కదా, ఇట్లా చుట్టూ ఇట్లా తవ్వి ఉన్నారు కదా. ఈ తవ్విన దాంట్లో మనకి కొంచెం కింద ఒక ఐదు ఆరు అడుగులు కిందకి మాకు ఒక పొరలాగా పోయింది. ఆ పొర ఎట్లా ఉందంటే మీకు ఒక గులకరాళ్ళు టైపులో కనిపిస్తుంది అనమాట. అది కూడా మీకు చూపిస్తాను చూడండి. అవి మొత్తం ఎలా ఉందంటే ఒక ఇసుక ఇసుక లేరు పోయినట్టు పోయిందనమాట. ఆ ఇసుక లేరులోనే మనకి ఇప్పుడు రంగురాళ్ళు అనేవి బయటపడతా మనకి కనిపిస్తున్నాయి. వాటిలో కొన్ని రాళ్ళు కూడా నేను వేరాను, అవి కూడా మీకు చూపిస్తాను. ఒకసాటే ఏరాను అనమాట. కొంచెం మొత్తం ఆ చుట్టూ మొత్తం పది ఎకరాలు ఐదు ఎకరాల పైన ఉంది అనుకుంటున్నాను నేనైతే. ఎందుకంటే ఆ చుట్టు మొత్తం ఆ చుట్టుపక్కల మొత్తం గ్రావెల్ ఎత్తి మట్టి బయట తోలునట్టున్నారు. ఇప్పుడు మనకి ఇది కనిపిస్తుంది కదా, ఈ రకంగా మనకి పైనుంచి కిందకి మధ్యలో ఒక పొరలాగా ఉందన్నమాట. ఆ పొర ఆ పొర రాళ్ళు రాళ్ళు కనిపిస్తుంది కదా మధ్యలో, ఆ పొరలోనే మనకి ఆ రాళ్ళు కనిపిస్తున్నాయి. పైన ఇంకేం లేదనమాట. కింద అంతా ఏమనిపించట్లు, ఆ పొర కాంచి కొంచెం కింద అట్లా కనిపిస్తుంది, మధ్య మధ్యలో కనిపిస్తున్నాయి అనమాట. చుట్టూ అలాగే ఉంది. మా మా మట్టి తవ్వకాలు తవ్విన చోటల్లో మొత్తం అలాగే ఉందన్నమాట. చూడటానికి రాళ్ళు ఎలా ఉన్నాయంటే ఒక నదిలో కానీ ఒక కాలువలో కానీ మనకి గులకరాళ్ళు నున్నగా కనిపిస్తాయి చూడండి, ఆ టైపే ఉండే ఇక్కడ. ఇలాగ మనకి రాళ్ళు చూడండి ఎట్లా కనిపిస్తున్నాయో. ఆ రాళ్ళు కూడా మనం ఏరుకొని కొంచెం కడు కడిగితే నీళ్ళల్లో కొంచెం వైట్గానే కనిపిస్తున్నాయి. ఇక్కడ మనకి చూస్తున్నారు కదా, ఆ రాళ్ళు తెల్లగా కనిపిస్తున్నాయి గులక రాళ్ళలాగా. అవి కూడా మనం నీళ్ళు వేసి కడిగితే ఏంటంటే తెల్లగా కనిపిస్తూ ఉండి. ఆ పొర కూడా ఎలా ఉండిద్దో మీకు కొంచెం క్లారిటీగా చూపిస్తాను, కొంచెం వెనక్కి వెళ్ళి. ముందైతే ఇట్లా చూడండి, ఈ రాళ్ళు అసలు ఎట్లా కనిపిస్తున్నాయో మీకు మీకు చూస్తేనే ఒక క్లారిటీ వచ్చింది అనమాట. నాకు ఇక్కడ ఒక రాయి కనిపించింది అనమాట. ఇదేంటా అని చెప్పేసి కొంచెం కలర్గా కనిపించింది, వంకాయ కలర్లో కనిపించింది అది. దాన్ని తీసి చూపి చూపించాను చూడండి ఎలా ఉందో. కొంచెం క్లారిటీగా అర్థం కావట్లేదు, అది మట్టి కొట్టబోయింది కదా, దాన్ని కడిగితే అప్పుడు మనకి ఒక క్లారిటీగా బాగా ఇప్పుడు దాని మెరుపు అనేది మనకి కనిపించింది అనమాట. తర్వాత మీకు నేను ఏరిన రాళ్ళు మొత్తం కడిగి మీకు వీడియోలో చూపిస్తాను చూడండి ఎలా ఉండేయో రాళ్ళు. మొత్తం అలాగే ఉంది. చుట్టూ ఈ గ్రావెల్ మట్టి తవ్విన చుట్టూ మొత్తం అక్కడ ఏరియాలో మొత్తం అలాగే ఉందన్నమాట, ఆ తవ్విన చోటల్లా. మరి ఇక్కడికి ఎందుకు రావట్లేదా ఏంటా జనం, ఇక్కడికి ఎందుకు రావట్లేదా అని చెప్పి నేను ఆలోచించాను. కాకపోతే ఈ ప్లేస్ ఎవరికి తెలియదు అనమాట. ఈ గ్రావెల్ తవ్వించినప్పుడు ఎవరో ఒకరు చూసి ఇక్కడ రాళ్ళు దొరుకుతున్నాయి అని చెప్పేసి వేరే అబ్బాయి చెప్పడం అయితే జరిగింది. ఆ అబ్బాయి షార్ట్ అనేది షార్ట్ వీడియో అనేది పెట్టాడు. అది చూసి నేను ఎక్కడ ఏంటి అనేది నేను కనుక్కుని వచ్చాను. నేనైతే ఆ అబ్బాయికి ఫోన్ చేయలేదు, నేను ఏరే వాళ్ళు ఫోన్ చేసి మాట్లాడితే ఇట్లా దొరుకుతున్నాయి అంట అని చెప్పి నాకు క్లారిటీ ఇచ్చారు.
ఇక్కడ చూడండి అన్నీ, ఇది పటికరాయి పటికరాళ్ళు అనమాట. ఇది ఒక ముద్దలా ఉంది చూడండి. దీనికే పెద్ద పెద్ద పటికరాళ్ళు కనిపిస్తున్నాయి చూసారా.
ఇవే సూది ముక్కరాళ్ళు అంటారు వీటిని. మొత్తం ఇవే అన్నమాట. చూడండి, ఇవి పెద్ద పెద్దవి ఉన్నాయి అన్నమాట ఇక్కడ సూది ముక్కరాళ్ళు. చూస్తున్నారు కదా, చూడండి ఎంత పెద్ద సూది ముక్కరాయ. దొరుకుతాయి సాధ్యంగా అయితే మీరు ట్రై చేస్తే దొరుకుతాయి అని చెప్పి అనుకుంటున్నాను. ఎందుకంటే ఇలాంటి అరుదుగా ఇలా దొరికే రాళ్ళ కాడ సూది ముక్కరాళ్ళలో దొరికే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. నేను ఇన్ని రోజులు పెట్టి తిరిగిన దాంట్లో నాకు తెలిసింది మీకు చెప్తున్నాను. ఏమైనా తప్పుగా ఏమైనా చెప్పుంటే కామెంట్ రూపంలో చెప్పండి, నేను కలెక్ట్ చేసుకుంటాను. చూస్తున్నారు కదా, ఇలాగే పెద్ద పెద్దగా రాళ్ళు కనిపిస్తూ ఉండి. ఇవి కూడా కేజీ లెక్క అమ్ముతారంట, నాకు ఏరే వాళ్ళు చెప్తే తెలిసింది. చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. మొత్తం అలాగే ఉంది ఫ్రెండ్స్. ఇదంతా ఏంటంటే ఒక లేయర్ లాగా ఒక ఫ్లో మొత్తం ఒకే లెవెల్లో ఒక పొరలా వెళ్ళిపోయింది అనమాట. ఈ రాళ్ళు, ఈ సూదిముక్క రాళ్ళు, అలాగే ఈ రంగురంగు రాళ్ళు రంగురాళ్ళు ట్రై చేయండి, ట్రై చేయండి. కాకపోతే మీ దొరుకుతాయా దొరకవా అని నేనైతే క్లారిటీ చెప్పను, ఎందుకంటే ఇక్కడ దొరికే అవకాశం ఉందని చెప్ చెప్పడం వరకే నాకు.
మీరు జాగ్రత్తగా ఎత్తుకుంటే దొరక దొరకవచ్చు అనుకుంటున్నాను మీ అదృష్టం ఉంటే. అలాగే కేర్ఫుల్గా ఎత్తుకోండి, అంచులకి వెళ్ళకుండా, చెట్లలోకి ఒంటరిగా వెళ్ళకుండా జాగ్రత్తగా ఎత్తుకోండి. ఒంటరిగా అయితే రావద్దు. ఇక్కడికైతే చాలామంది జనం రావట్లేదు, తక్కువ లేరు ఇప్పుడైతే జనం ప్రజెంట్ అయితే ఎవరు లేరు. ఎందుకంటే ఇలాంటి అడవి ప్రాంతంలో ఏదైనా జరిగినా కానీ ఎవరు పట్టించుకోరు, ఇటు ఎవరు రారు కాబట్టి వస్తే ఒక ఇద్దరు ముగ్గురుగా కలిసి రండి. ఓకే, ఈరోజు నిన్న నైట్ వర్షం పడింది కాబట్టి చూద్దాము చూపిద్దామని చెప్పి వచ్చాను. ఉంది ఎట్లా ఉందో ఇక్కడ అక్కడికి వెళ్ళి చూద్దాం. ఇది మొత్తం ఒక ఇసుక పొరలాగే కనిపిస్తుంది. కింద అన్నీ గులకరాళ్ళు, రంగురాళ్ళు అయ్యే కనిపిస్తున్నాయి. ఎక్కువ శాతం ఇలాగే గులకరాళ్ళు ఎక్కువ కనిపిస్తూ ఉండి అక్కడక్కడ కొద్దిగా ముద్దలు ముద్దలుగా రాళ్ళన్నీ కరుసుకుపోయి ఉంటున్నాయి. ఒక సుత్తి కూడా ఉంటే నా ఆలోచన బెటర్ అనిపిస్తుంది అవన్నీ పగలగొట్టుకోవడానికి. సుత్తి, చేతిలో ఒక చిన్న గడ్డ పులుగు లాంటిది ఒకటి ఉంటే తవ్వుకోవడానికి మంచి అవకాశం అనుకుంటున్నాను నేను. ఉండాల, ఉట్టిగా పైకి పై పైన చూస్తే పని అవ్వదు. మంచిగా చేతిలో సామాన్లు పెట్టుకుని వచ్చి ట్రై చేస్తే పని అవ్వచ్చు అనుకుంటున్నా.
చుట్టూ ఇలాగే మొత్తం పైన మట్టి రాళ్ళు అట్లా ఉంది. కిందకు వచ్చే కొంది ఒక పొరలాగా పోయి ఉంది, మొత్తం అలాగే ఉందన్నమాట. కొంచెం కష్టపడితే పని అవ్వచ్చు, కానీ కొద్దిగా సేఫ్టీగా జాగ్రత్త చేసుకోవాలి. ఒక సైడ్న అలాంటి దిబ్బల కాడికి వెళ్ళేసి కింద దూకుతూ ఉండకూడదు, అవి పైన ఇరగబడతాయి అన్నమాట. మన సేఫ్టీ చూసుకొని ఎత్తుక్కోవాలి ఫ్రెండ్స్.
ఈ కొత్త ప్లేస్లో ఇలాంటి తేనెరాళ్ళు, రంగురాళ్ళు ఎక్కువ కనిపిస్తున్నాయి చూడండి. ఇవి కూడా ఒక పొరల్లా కనిపిస్తున్నాయి అన్నమాట. పొరల్లోనే ఉంటున్నాయి, అన్ని చోట్ల ఉండలేదు. ఆ పొరలు కూడా ఎలా ఉండి ఏందనేది మీకు చూపిస్తాను.
మన కిషోర్ మామ నాగ నాగరాజు అన్న
చూస్తున్నారు కదా.
ఓకే ఫ్రెండ్స్, దాన్ని చూపించాలనుకుంది ఇదే అనమాట కొత్త ప్లేసు. ఎంతమందికి నచ్చిందో లైక్ చేయ నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ ప్లేస్ కూడా ఒకసారి దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ట్రై చేయండి. కష్టపడితే ఫలితం దక్కొచ్చు అనుకుంటున్నాను నేనైతే. చూడటానికి అన్ని రంగురాళ్ళుగా చూపించాను కదా, ఎలాంటి రాళ్ళు దొరుకుతున్నాయి ఏంటి అనేది. ప్రజెంట్ ఎవరు లేరు కాబట్టి ఎవరికి తెలియదు ఈ ప్లేస్, కొంతమందికి తెలుసు. ఓ నేను ఒక శివ అనే అబ్బాయి కుర్రోడు ఇట్లా షార్ట్ పెట్టాడు వీడియో, ఆ వీడియోలో చూశాను ఎక్కడ ఏంటనేది ఈ ప్లేస్ కనుక్కొని వచ్చాను అనమాట. వర్షాలు పడ్డప్పుడు అయితే దీనికి మంచి అవకాశం అనుకుంటున్నాను నేను. కొత్తగా మా ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నాకు సపోర్ట్ చేయండి. మీకు మరిన్ని వీడియోస్, కొత్త కొత్త వీడియోస్ చూపి చూపిస్తూనే ఉంటాను. అలాగే ఈ వజ్రాలు ఎక్కడెక్కడ దొరుకుతున్నాయి కూడా మీకు దొరికిన వాళ్ళతో కూడా మాట్లాడటానికి ట్రై మాట్లాడించి ట్రై చేస్తాను. ఎందుకంటే చాలామంది అయితే ఇట్లా వీడియోలు తీస్తుంటే ఒప్పుకోవట్లేదు అనమాట. ఇట్లా మేము ఇంటికాడ చెప్పకుండా వచ్చాము, మేము జాబులు చేసుకుంటున్నాము అది ఇది అని ఏదో వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళు చెప్పుకుంటున్నారు, వీడియోలు అయితే తీయనీయట్లేదు అనమాట. సరే, వాళ్ళ ప్రాబ్లం వాళ్ళది, మనకు కావాల్సింది ఏంటంటే మనం ఇక్కడ వజ్రం మన కష్టాలకి తగ్గట్టు ఫలితంగా మన వజ్రాలు వెతుక్కొని మన వజ్రం దొరికితే మన కష్టాలు కొంచెం మొత్తం కాకపోయినా కొంతైనా తీర్చుకున్నామని చెప్పి వచ్చేవాళ్ళు అనమాట అందరూ. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. జై హింద్.